Hi everyone, welcome to my channel. ఈరోజు వంకాయ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను వంకాయలు వచ్చేసి తెల్ల వంకాయలు తీసుకున్నాను. ముందుగా గిన్నెలో నీళ్ళు పోసుకొని సాల్ట్ వేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసుకున్న వంకాయల్ని ఆ నీళ్ళలో వేసుకున్నాను. ఎందుకంటే సాల్ట్లో వేసుకు సాల్ట్ వేసిన వాటర్లో వేసుకుంటే వంకాయలు త్వరగా నల్లబడిపోకుండా ఉంటాయి. ఇది కూడా ఒక టిప్, ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, వంకాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత టమాటాలు కట్ చేసుకుంటున్నాను. మీరు వంకాయలు కట్ చేసేటప్పుడు పుచ్చులు వచ్చే అవకాశం ఉంటుంది, చెక్ చేసుకొని వంకాయల్ని కట్ చేసుకోండి. టమాటాలు కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు అవి పేలకుండా ఉంటాయి. ఒక్కోసారి పేలి మన కంటిలో పడుతూ ఉంటాయి. సో కాబట్టి నేను అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలని ఫ్రై చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకున్నాను. ఈ వంకాయల్ని కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిచ్చుకోవాలి. అవి మగ్గిన తర్వాత కొంచెం మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకున్నామంటే త్వరగా మగ్గిపోతాయి. వాటిని కూడా కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుంది. నేను ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు తీసుకున్నాను. అది కూడా హీట్ మీద వేస్తే ఏంటంటే సాఫ్ట్ అవుతుంది చింతపండు. మనం మిక్సీ వేసినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా నలిగిపోతుంది. చూడండి, వంకాయలు ఉన్న వాటర్, టొమాటోలు ఉన్న వాటర్ అంతా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని ఆరపెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత ఇలా మిక్సీలోకి తీసుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత మనము చట్నీ సాఫ్ట్గాను కాకుండా అటు బరకగా కాకుండా మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఒక జార్లో తీసుకోవాలి. దీనిని మనము డైరెక్ట్గాను తినేసేయచ్చు, లేదు అంటే తిరగమాత వేసి కూడా తినచ్చు. నేను డైరెక్ట్గానే తీసుకుంటున్నాను, తిరగమాత ఏం వేసుకోవట్లేదు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఇది రైస్లోకి తినచ్చు, లేదా దోశల్లోకి, ఏదైనా బోండాల్లోకి, అట్లా టిఫిన్స్లో కూడా ఇది యూస్ చేసుకోవచ్చు. నేనైతే రైస్లో పెట్టుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కనుక ఎప్పుడైనా వంకాయ టమాటా పచ్చడి ట్రై చేయకపోయినట్లయితే ఈ వంకాయ టమాటా పచ్చడిని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తొక్కుడు చట్నీ తింటే టేస్ట్ బాగుంటుంది. Thank you.